Good evening sir, how to reduce expenses sir, any tips? ఎంత ఎర్న్ చేసినా అంత మంత్ ఎండ్ వరకు very low balance. I married X earning fifty K, ending month become balance two K, any tips for reduce? Okay Lakshman garu, ఈ ఎక్స్పెన్సెస్ తగ్గించడంలో అన్నిటికంటే బెస్ట్ అన్నిటికంటే బెస్ట్ అండ్ ఈజీ టెక్నిక్ ఏంటంటే, మీకే కదండి చాలామందికి ఏంటంటే వచ్చిన సంపాదన వచ్చింది వచ్చినట్టుగా కంప్లీట్గా ఖర్చు అయిపోతుంది, చేతిలో ఏం డబ్బులు మిగలట్లేదంటారు. ఆ మిగిల్చుకోవడానికి వగేరా వగేరా విషయాలు చేయడానికి చాలా చాలా విషయాలు ప్రాసెస్ చాలా ఉంటుంది. కానీ first and foremost basic step మీరు వేయాల్సింది ఏంటంటే, మీ లైఫ్లో వస్తున్న ప్రతి రూపాయికి వెళ్తున్న ప్రతి రూపాయికి రిటర్న్ డాక్యుమెంటేషన్ ఉంచండి, అంటే అకౌంట్స్ రాయండి. మీరు ఒకవేళ టీ తాగి పది రూపాయలు టీ తాగానంటే కూడా పది రూపాయలు టీ తాగానని రాయండి. చాలామంది మా దగ్గరకు వచ్చినప్పుడు మేము నేను చెప్పినప్పుడు ఏమంటారంటే, సార్ నాకు నెలకి జీతం ఫిక్స్డ్గా శాలరీ వస్తుంది, ఎక్స్పెన్సెస్ కూడా ఫిక్స్డ్గా ఉంటాయి, పాలవాడికి ఇంత వాడికి ఇంత వీడికి ఇంత అని అవి కూడా ఫిక్స్డ్గా ఉంటాయి, ఇక మీరు రాసేది ఏముంటుంది సార్ మాకు తెలిసిందే కదా అంటారు. నో, అయినా సరే రాయమని చెప్తాను. అలా మీరు రాయటం మొదలుపెట్టిన తర్వాత రాస్తున్నప్పుడు మీకు ఏమవుతుందంటే, మీరు రాస్తున్నప్పుడు మీకు మీకే తేడా తెలుస్తుంది, ఎక్కడ తేడా పోతుంది, ఎక్కడ తప్పు పోతుంది, ఇష్యూస్ చాలా వస్తాయి, మజా వస్తుంది, చాలా మజా వస్తుంది. రాయలేరు, రాయాలని చూస్తున్నా కానీ రాయలేరు, కానీ రాయండి. That will definitely within two or three months it will reduce your expenses by ten to twenty percent. ఈజీగా పది నుంచి ఇరవై శాతం మీ ఎక్స్పెన్సెస్ రెడ్యూస్ అవుతాయి. అక్కడ దాకా రెడ్యూస్ చేయగలరంటే మీకు డిసిప్లిన్ వచ్చినట్టే. ఆ డిసిప్లిన్ వచ్చిన తర్వాత నా దగ్గరికి రండి, ఇంకా ఫర్దర్ అడ్వాన్స్ టెక్నిక్స్ నేను చెప్తాను మీకు. అంటే ఇప్పుడు నేను టెక్నిక్స్ అన్ని చెప్పినా కానీ మీరు ఏవి ఫాలో చేయలేరు. ఫస్ట్ టెక్నిక్ ఇది ఫాలో చేయండి. ఇది కనుక రెగ్యులర్గా మీరు ఫాలో చేయగలిగారంటే మిగతాయి ఫాలో చేయగలుగుతారు.